ఎస్సీల పేరుతో అగ్రకులాలకు పెట్రోల్ బంకులు కట్టబెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వీకేసీ పార్టీ అధ్యక్షుడు విద్యాసాగర్ అన్నారు. గుంటూరు అంబేద్కర్ భవన్లో మంగళవారం ఆయన ఓ బాధిత కుటుంబంతో కలిసి మీడియాతో మాట్లాడారు. నంబూరు గ్రామ సమీపంలోని పెట్రోల్ బంకును ఉద్దేశపూర్వకంగా రద్దు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. బాధితుడు ఎస్సీనా క్రిస్టియనా అనేది తేలాల్సిన సమయం ఉందన్నారు. ఈలోపే బంకును రద్దు చేయడం సమంజసం కాదని అన్నారు. దళిత నాయకులు నల్లపు నీలాంబరం తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఎన్జే విద్యాసాగర్, వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు. ఇది మదిర స్టీవెన్ బాబు నాగార్జున యూనివర్సిటీ వెనక నంబూరు కాజా రోడ్లో నిస్సీ ఫ్యూయల్ పెట్రోల్ బంక్ నడుపుతూ ఉన్నాడు. ఆయనకి జూలై ఇరవై రెండులో ఆ నిస్సీ ఫ్యూయల్ పెట్రోల్ బంక్ స్టార్ట్ అయింది. ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత అది ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి సంబంధించింది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళు ఎస్సీ కోటాలో ఇది ఇచ్చారు. స్టీవెన్ బాబు తండ్రి శేషయ్య గారు, ఈయన ఎస్సీఏ, వీరి తాత కూడా ఎస్సీఏ. అయితే దీనికి సంబంధించి ఆ పెట్రోల్ బంక్ నడుస్తూ ఉండగా మధ్యలో ఈయన మీద కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. ఆ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన సందర్భంలో ఏమని, ఈయన స్టీవెను ఎస్సీ కాదు క్రిస్టియన్ అని చేశారు. కలెక్టర్ గారు ఆమె విచారణ జరిపింది. ఆ విచారణలో రకరకాల ఆధారాలు, నిరాధారమైనవి, ఆధారమైనవి అన్నీ తీసుకొచ్చి కలెక్టర్ గారిని తప్పుబోదా పట్టించి ఆ ఎస్సీ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసిన తర్వాత వీళ్ళకు ఒక ఆప్షన్ ఉంది, అది సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీకి అప్పీల్ చేసుకున్నారు. ఆ అప్పీలు కంటిన్యూ జరుగుతూ ఉంది. ఆ విచారణ ఆయన జరుగుతూ ఉన్నాడు. కలెక్టర్ గారితో కలిసి సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ విచారణ నడుస్తూ ఉంది, ఇంకా అది ముగియలేదు. ఈ లోపుగా వెంకట శివ అని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి సంబంధించిన సేల్స్ ఆఫీసరు ఈ స్టీవెన్ని, శేషయ్య గారిని వేధింపులకు గురి చేస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎప్పుడైతే ఎస్సీ సర్టిఫికేట్ క్యాన్సిల్ అయిందో, క్యాన్సిల్ అంటే అది ఇంకా పూర్తి నిర్ణయం ఏం కాదు, కలెక్టర్ గారు క్యాన్సిల్ చేసినా దానికి అప్పీల్ చేసుకునే అవకాశం నెల రోజులు అవకాశం ఇచ్చారు. దీని మీద ఆ కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు నెల రోజుల్లో గడువులోపు ప్రిన్సిపల్ సెక్రటరీ సోషల్ వెల్ఫేర్కి అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకునేది విచారణ కొనసాగుతుండగా ఎప్పటి నుంచో వీళ్ళ మీద గ్రడ్జి పెట్టుకున్నటువంటి వెంకట శివ వీళ్ళకి రావాల్సినటువంటి కోటాని రెగ్యులర్గా పెట్రోల్ బంక్ నడవాలంటే వాళ్ళకి పది రోజులకో వారానికో నెల రోజులకో దానికి సంబంధించినంత కోట ఆ ఫ్యూయల్ ఇవ్వాల్సి ఉంటుంది. అది అయిపోతుందని ఆయనకి చెబుతున్నప్పటికీ పంపిస్తాం పంపిస్తాం పంపిస్తామని చెప్పి డ్రాగ్ ఆన్ చేసుకుంటూ వచ్చి చివరికి బంక్ మూతపడేదాకా తీసుకొచ్చారు. మీరు ఎందుకు ఆపేశారంటే ఏ విషయం చెప్పలేదు. ఈ లోపుగా ఆ స్థలము స్టీవెన్ చైతన్య రెడ్డి అని ఆయన భాష్యం స్కూల్స్కి హైదరాబాద్లో సీఈఓ, భాష్యం ఎడ్యుకేషన్ ఇవి ఉన్నాయి కదా ఇన్స్టిట్యూషన్స్, ఆ ఇన్స్టిట్యూట్స్కి హైదరాబాద్లో సీఈఓ, హైదరాబాద్లో సీఈఓగా పనిచేస్తున్నటువంటి చైతన్య రెడ్డికి ఈ ఈ బంక్ ల్యాండ్ లీజుకి ఇచ్చారు. ఆ చైతన్య రెడ్డి లీజుకి ఇచ్చి తర్వాత ఇప్పుడు ఏం చేశాడంటే అది దాని మధ్యలో అడిగాడు, బంక్ ఆగిపోయింది మరి నాకు రెంట్ రాలేదని అంటే మళ్ళీ నీ మీద కేసు పెడతాను, నిన్ను అరెస్ట్ చేయిస్తాను, ఇట్లా సంబంధం లేని బెదిరింపులని చేశాడు. వీళ్ళు దానికి సంబంధించిన బకాయి మళ్ళీ లక్ష రూపాయలు ఆయనకి ఇచ్చారు, రెంట్కి సంబంధించిన బకాయి ఇచ్చారు. ఇది కొనసాగుతుండగా సేల్స్ ఆఫీసర్ వెంకట శివ రాజకీయం చేసి పైన ఉన్నటువంటి అనిల్ కుమార్, ఆయన జిఎం దీనికి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ జిఎం, ఆయన ఈ వెంకట శివ వీళ్ళిద్దరు కలిసి వీళ్ళకి సంబంధించినటువంటి దాన్ని ఆపేసి వేరే వాళ్ళకి అలాట్ చేశారు. అది కూడా అలాట్ చేస్తున్నట్టు వీళ్ళకి చెప్పలా, ఈ కారణంగా మీ బంకు ఆగిపోయింది కాబట్టి మీరు ఆపేశారు కాబట్టి మేము వేరే వాళ్ళకి అలాట్ చేస్తున్నాము, లేదా ఈ కారణంగా ఇది ఉంది అని ఎటువంటి కారణం చెప్పకుండా ఆ బంక్ ఆపేసేసారు, ఆపేసి వేరే వాళ్ళకి అలాట్ చేశారు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటంటే కమ్మారెడ్డి కులాలకు సంబంధించిన వాళ్ళు వందల పదుల సంఖ్యలో ఈ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో పెట్రోల్ బంకులు ఎస్సీల పేరు బినామీ పేరు నడుపుతూ ఉంటారు. జనరల్గా అది ఎస్సీ కోటాలో శాంక్షన్ అయ్యి ఉంటుంది, అక్కడ పేరు మాత్రం ఏముండదు. వాళ్ళకి సంబంధించిన బ్యాంక్ లావాదేవీలన్నీ ఆ అగ్రకులాల పేర్లే ఉంటాయి. బంక్ అక్కడ రికార్డులో మాత్రం ఎస్సీ పేరు మీద ఉంటుంది. అలా నిర్వహించే ఒకరిద్దరు వచ్చి ఈ బంక్ని కబ్జా చేశారు. కబ్జా చేసి ఇప్పుడు చైతన్య రెడ్డిని వీళ్ళు ఇద్దరు కుమ్మక్కైపోయి స్థలం ఓనరు చైతన్య రెడ్డి, ఈ వెంకట శివ వీళ్ళిద్దరు కుమ్మక్క అయిపోయి ఆ బంక్ దగ్గరికి వెళ్తే వీళ్ళ మీద ఇప్పుడు కేసు పెట్టారు. ఏమని కేసు పెడుతున్నారు? మీ సర్టిఫికెట్ క్యాన్సిల్ చేశారు కాబట్టి మేము ఈ బంక్ని వేరే వాళ్ళకి ఇస్తున్నామని వెదకాకాని పోలీస్ స్టేషన్లో చెప్పారు. అది చెప్పాల్సింది ఎవరికి? బంక్ ఓనర్కి చెప్పాలి. బంక్ ఓనర్కి ముందస్తు సమాచారం ఇవ్వాలి. ఆ ముందస్తు సమాచారం ఇవ్వకుండా వాళ్ళు పోలీస్ స్టేషన్లో చెబుతున్నారు. ఇది దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయం. ఈ అన్యాయాన్ని మనం ప్రజా సంఘాల తరపున ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. ఎక్కడైతే బినామీల పేర్లు ఉన్నాయో ఆ బినామీ
పేరు మధిర శేషయ్య, అంబేద్కర్ ఇండియా మిషన్ రాష్ట్ర జోనల్ ఇన్ఛార్జి. ఈరోజు నేను నా కుటుంబం ప్రజా సంఘాల దగ్గరికి వచ్చి జరిగినటువంటి అన్యాయాన్ని పంచుకుంటున్నానంటే దీనికి కారణం ఇండియన్ ఆయిల్లో సంబంధించినటువంటి కార్పొరేషన్లో సంబంధించినటువంటి కొంతమంది అధికారులు వాళ్ళ పంతం కోసం, వాళ్ళ కుటుంబాల బాగు కోసం ఒక డీలర్ కుటుంబాన్ని అన్యాయం చేసి అతి దారుణంగా సీక్రెట్ ఆపరేషన్ చేసి బినామీకి కట్టబెట్టాలనేటువంటి ఆలోచనతో తెనాలిలో ఉన్నటువంటి రౌడీజాన్ని పోషిస్తున్నటువంటి ఒక మరి ఎనిమిది బొంకులు ఉన్నాయి ఆయనకి. ఎనిమిది బొంకులు కూడా బినామీయే, కానీ అన్నీ ఎస్సీ అని చెప్తారు. నేను కూడా ఎస్సీ అనే చెప్తాడు. గతంలో మొదట మొదటిగా రెండు వేల పద్దెనిమిదిలో కూడా మాకు డ్రా తీసినప్పుడు శ్రీనివాస్ చౌదరి అనేటువంటి వ్యక్తి, ఆయనకి ఇరవై బొంకులు ఉండే. ఇరవై బొంకుల్లో పన్నెండు బొంకులు మాల, ఎనిమిది బొంకులు మాదిగా. కానీ అతనికి ఒక్క బొంకు సొంతది లేదు. రోజు కోట్లు బిజినెస్సే. ఈ విషయాన్ని నేను కలెక్టర్ ఆఫీసులో నేను ప్రూఫ్ చేశా. ప్రూఫ్ చేసి ఛాలెంజ్ చేశాను. అది ఆ విషయంలో వాళ్ళు విత్డ్రా అయిపోయారు. అప్పటి నుంచి ఆ రోజు నుంచి మా స్టీవెన్ మీద ఒక ప్రతీకారం అన్నమాట. కొంతకాలం యాక్షన్ చేస్తారు, కొంతకాలం స్నేహం చేస్తారు, కొంతకాలం ఏమో పగ చేస్తారు. ఈ విధంగా మాకు రావాల్సినటువంటి డిఓడి అనేటువంటి వసతి కానీ, ఈడిఎఫ్ఎస్ లోన్ అనేది ప్రతి ఒక్క బ్యాంకు బ్యాంకు మన అకౌంట్ ఎక్కడైతే ఉందో ఆ బ్యాంకు వాళ్ళు కోటి రూపాయల నుంచి కోటిన్నర వరకు మనకు హెల్ప్ చేస్తూ ఉంటారు. అది మనకి ఇచ్చినట్టే లెటర్ ఇస్తారు. ఎమ్మంటనే మనం ఇంటికి రాకముందే ఆ బ్యాంకు వాళ్ళు ఫోన్ చేస్తారు, వాళ్ళు దోపిడీదారులు, దొంగలు, మాలలో వారికి ఇవ్వొద్దని. అది వాళ్ళే చేయకుండా ఒక పది మంది చేత దొంగ ఫోన్లు చేపిస్తారు. దొంగ ఫోన్లు చేపించి ఈ విధంగా ఆ కుటుంబాన్ని అల్లరిపాలు చేస్తారు. వాళ్ళు చేసేటువంటి అల్లర్లో ఆ కుటుంబం రోడ్డు మీద పడి ఆత్మహత్య చేసుకున్నా పర్లేదు, కానీ వాళ్ళు మాత్రం ఒకటే కులం, అదే ఆయిల్ కంపెనీ కులం. బయట మాత్రం మేము ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అంటారు, పంచుకునే కాడకు వస్తారు మాత్రం ఒకటే కులం. డీలర్ భార్య పెళ్ళికి వెళ్తే చూడండి, ఆమె కనీసం తాలిబట్టు కూడా ఉండదు. ఒక ఒక ఆయిల్ కంపెనీలో పనిచేసే చిన్న ఉద్యోగస్తులు కూడా చూడండి, రెండేసి కార్లు, కిలో కిలోలు బంగారాలు ఉంటాయి. ఈ ప్రభుత్వం కానీ ఈ అధికారులు కానీ ఈ ఏసీపీ దాడి చేసేది ఒక చిన్న చిన్న ఉద్యోగస్తులు మాలల మీద మాదిగల మీదే చేస్తారు. అక్కడ ఒకసారి ఆ దందాన్ని ఒకసారి బయటికి తీయండి. అంతా బినామీ బినామీ బినామీ, ఇదంతా కుట్ర. ఈ కుట్రలో ఎస్సీ ఆఫీసర్ ఉన్నా కానీ ఆ ఎస్సీ ఆ డిఎం అనే అతను కూడా ఎస్సీ సామాజిక వర్గమే, వాళ్ళు రాజకీయ కుటుంబం. కానీ ఆయన చేసే నటన కమలహాసనం కూడా చాలడు. నన్నే పిలిపించాడు, నన్ను క్షమించు, నేనే చేశాను, మీ స్టీవెన్కి అన్యాయం చేయనని చెప్పి కూడా కుట్రపూరితమైనటువంటి ఆలోచన చేసి ఒక సీక్రెట్ ఆపరేషన్ ద్వారా ఒక రెడ్డి గారిని ప్రవేశింపజేసి సైట్ వాండర్ను కూడా కొనేసి ఈ విధంగా ఈ నిన్నటి నిన్నటి రోజున ఆ బొంకును హ్యాండ్ ఓవర్ చేసుకోవటానికి ప్రయత్నం చేశారు. అయితే చైతన్య రెడ్డి గారు అనేటువంటి నంబూరే మీకు మీకు హక్కులు లేవు, స్థలం నేను అద్దెగా నేను కంపెనీకి ఇచ్చానని చెప్పి ఒక విష ప్రయత్నం చేసి నీ కొడుకు దొంగోడు, నీ కొడుకు దొంగ సర్టిఫికేట్ పెట్టాడు, మళ్ళా తీసుకొస్తే నేను ఆ స్థలం ఇస్తానన్నాడు. చైతన్య రెడ్డి గారిని నేను అడిగేది ఏంటంటే, రెండు వేల పద్దెనిమిది కాడ నుంచి అద్దె ఎవరిస్తున్నారు? మొన్నటి మొన్న లక్ష రూపాయలు ఎవరిచ్చారు? నువ్వెందుకు స్టీవెన్కి చీటింగ్ కేసు పెడతాను, నిన్ను అరెస్ట్ చేపిస్తాను, నీ ఎంత చూస్తానని ఎందుకన్నావు? కంపెనీని ఎందుకు అనలేదు? రిజిస్ట్రేషన్ రోజు మేము ఆరు లక్షలు డిపాజిట్ చేసాం, ఎంటీ చెక్కులు ఇచ్చాం. మరి కంపెనీ నుంచి నువ్వు డబ్బులు తీసుకోలేదే, కంపెనీ నుంచి చెక్కులు తీసుకోలేదే, మరి వాళ్ళని డిమాండ్ చేయలేదే? కానీ ఇది ఒక కుట్ర. ఆ కుట్రలో భాగంగా రెడ్డి, చౌదరి, నాయుడు వీళ్ళందరూ కూడా నా కుటుంబాన్ని ఏదిచ్చారు, నా కుటుంబాన్ని ఏదిచ్చారు. ఇదే సర్టిఫికేటు సోషల్ వెల్ఫేరు కోర్టు ఉంది, ఇంకా ఏడెనిమిది సంవత్సరాల ప్రాసెస్ అది. ఇదే విషయం నేను ఆ డిఎం గారిని అడిగితే దానికి సంబంధం లేదండి, ప్రామిస్ అండి, నా పిల్లల సాక్షి అండి, అదైతే సంబంధం లేదండి. నేను ఆపరేషన్ చేసింది తొంభై రోజులు, తొంభై రోజులు మా రూల్స్ ప్రకారంగా బొంకు నడవకపోతే మాకు ఒక ఆపరేషన్ అనేది ఉంది, దాని ప్రకారంగా మేము ఒకరికి ఇచ్చాం, అది కూడా ఎస్సీకే అని ఇచ్చాం. ఆ ఎస్సీ పేరు ఎవరు అన్నాం, ఆ బొమ్మను చూపెట్టండి. ఆ ఎస్సీ పేరేకే ఇస్తే మరి చౌదరి గారి పేరు ఎందుకుంది? చౌదరి గారి నెంబర్ ఎందుకుంది? చౌదరి గారు ఎందుకు ముప్పై ఐదు లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు? వాళ్ళు చేసే పని వ్యాపారం పాల బేరమే కదా. మరి ఈ రెడ్డి గారు ఎవరు? సురేందర్ రెడ్డి అనేవాడు, వాడు వచ్చి ఎందుకు ఉన్నాడు నిన్న బంకులో? బొమ్మ ఎస్సీ వాడు లేడు అక్కడ. ఇదంతా కూడా మన కళ్ళ ముందే జరిగిద్ది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే ఎస్సీ బొంకు ఉందో ఆ బొంకు ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు మీద పడాల్సిందే. ఇది సత్యం. వాళ్ళని బెదిరిస్తారు ఈ మధ్య మళ్ళా, మీరు స్టేట్మెంట్ ఇవ్వబాకండి, మేము మీకు ఇంకో బొంకు ఇస్తాం, మీకు కెనాపీ ఇస్తాము, లోన్ ఇస్తామని చెప్పి మభ్య పెడతారు. కానీ వాళ్ళు హుందాతనంగా మనం వెళ్ళంగానే ఆఫీస్కు రానీరు, ఒక్కపొడి తింటా ఉంటారు. అరే సేల్స్ పెంచండి, సేల్స్ పెంచండి, సేల్స్ పెంచండి అంటారు. అంతే, మనం ఏదో ఆశ వెళ్తాం, ఏదో జరిగిద్దని. కానీ కానీ ఈ రోజున నా కుటుంబం రోడ్డు మీద పడటానికి కారణం ఆ సేల్స్ ఆఫీసర్ శివ అనేవాడు చాలామంది వ్యంగ్యంగా మాట్లాడి కులదోషం చేసి మీరు ఒక వ్యభిచారులాగా నన్ను సృష్టించాడు. కాబట్టి ఆ శివ అనేవాడిని తక్షణమే ఉద్యోగం నుంచి తొలగించి సస్పెండ్ చేయాలా. అతను క్షమాపణ కానీ తిరిగి స్టీవెన్కి న్యాయం జరగకపోతే నా కుటుంబం మొత్తం కూడా పెట్రోల్ బంకు దగ్గరే ఆమరణ నిరాదీక్ష చేస్తానని చెప్పి కూడా నేను తెలియపరుస్తున్నాను. జై భీమ్, జై భీమ్.